తుఫానుతో నష్టపోయిన అన్ని రకాల ధాన్యాన్ని ఎట్లాంటి ఆంక్షలు లేకుండా రైతాంగ పంటల్ని సీసీఐ కేంద్రాలు కొమరారం బోర్డు సెంటర్లు, సీసీఐ కేంద్రాలు ముకుందాపురం కొమరారం బోర్డు సెంటర్లు పన్నెండో తారీఖున గ్రామీణ బంద్ను, పన్నెండో తారీఖున గ్రామీణ బంద్ను. తుఫాను తోటి పంటలన్నీ తీవ్ర స్థాయిలో దెబ్బతిన్నాయి. ఎట్లాంటి ఆంక్షలు లేకుండా ఈ పంటలన్నింటినీ ప్రభుత్వం కొనుగోలు చేయాలని చెప్పి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీగా డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే పదో తారీఖున కొత్తగూడెం కలెక్టర్ ఆఫీస్ ముందు జరిగే ధర్నాకు జిల్లా వ్యాప్తంగా ఉండేటువంటి రైతాంగం అంతా కదిలొచ్చి జయప్రదం చేయాల్సిందిగా పిలుపునిస్తున్నాం. అలాగే ఇల్లెందు మండలంలో పంట తీవ్రంగా నష్టపోయి మధ్య దళారీలు సరైనటువంటి ఒక రేటు పెట్టకపోవటం, సీసీఐ కేంద్రాలు లేకపోవటం తోటి రైతాంగం తీవ్రమైనటువంటి ఒక ఇబ్బందుల్ని ఎదుర్కొంటున్నారు. ఈ స్థితిలో పన్నెండో తారీఖున అఖిల భారత రైతు కూలీ సంఘం సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ ఆధ్వర్యంలో గ్రామీణ ప్రాంత బంద్కు పిలుపునివ్వటం జరిగింది. ఈ బంద్ను అన్ని రాజకీయ పార్టీలు, రైతు సంఘాలు జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాం. కొమరారం బోర్డు ముకుందాపురం సెంటర్లో సీసీఐ కేంద్రాలు ఏర్పాటు చేయాలని ఈ బంద్కి పిలుపునిచ్చాం. బంద్ను జయప్రదం చేయని చెప్పి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీగా అన్ని వర్గాల ప్రజానీకాన్ని కోరుతున్నాం. కొనుగోలు చేయాలి. తుఫాన్తో నష్టపోయిన పంటని, తుఫాన్తో నష్టపోయిన పంటని, తుఫాన్తో నష్టపోయిన ఎట్లాంటి ఆంక్షలు లేకుండా పంటని కొనుగోలు చేయాలి. తుఫాన్తో నష్టపోయిన పంటలన్నింటినీ C P I M L New Democracy, C P I M L New Democracy. పదో తారీఖున కలెక్టర్ ఆఫీస్ ముందు జరిగే ధర్నాను, పదో తారీఖున కలెక్టర్ ఆఫీస్ ముందు జరిగే ధర్నాను, పదో తారీఖున కలెక్టర్ ఆఫీస్ ముందు జరిగే ధర్నాను అఖిల భారత రైతు కూలీ సంఘం, అఖిల భారత రైతు కూలీ సంఘం పన్నెండో తారీఖున ఇల్లెందు మండల గ్రామీణ బంద్ను, పన్నెండో తారీఖున గ్రామీణ బంద్ను, పన్నెండో తారీఖున రైతాంగ సమస్యలపై గ్రామీణ బంద్ను, పన్నెండో తారీఖున రైతాంగ సమస్యలపై గ్రామీణ బంద్ను.